విశ్వను అరెస్ట్ చేయించి పెళ్లి జరిగేలా చేసిన నర్మదా, ధీరజ్, ప్రేమ. ఇంతకు ఇదంతా ఎలా జరిగిందో వీడియోలో చూసి తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద విశ్వ అయితే అమూల్యని కిడ్నాప్ చేసేసాడు చాలా తెలివిగా. ఇక వల్లి వాళ్ళని తన ట్రాప్లోకి దింపి వాళ్ళ నాన్నని తన దగ్గర పెట్టుకుని, మీ నాన్న కావాలి అంటే ఖచ్చితంగా అమూల్యం తీసుకురావాల్సిందే అని చెప్పేసి చెప్పి తీరా తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని తోసేసి మరీ తను అమూల్యని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయాడు. ఇక దాంతో వల్లీకి షాక్ తగిలినంత పని అవుతుంది. ఇదేంటిది ఇలా చేశాడు ఈ బండ సచ్చినోడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే ఇక భాగ్యం వల్లి అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. వల్లి ఏమో నా కాపురం పోయింది, ఇలా చేసావేటే అమ్మా అని చెప్పని అంటూ ఉంటే, నోరు మూసుకుని ఉండు, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటో చూద్దాం, సైలెంట్గా ఉండండి అని చెప్పేసేసి అంటుంది ఇక భాగ్యం అయితే. ఇక వల్లి నా కాపురం పోయింది అని బాధపడుతూనే అత్తగారింటికి చేరుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక ఉదయాన్నే లేచి చూసేసరికి అక్కడ అమూల్య కనిపించదు. ఇక వెంటనే ధీరజ్, సాగర్, ఇంకా చందు అందరూ కూడా భద్రావతి ఇంటి మీద పడతారు. ఒరే విశ్వ, అరే విశ్వ అంటూ లోపలికి వెళ్ళి గేట్లు తన్ని ఇల్లు అంతా ధ్వంసం ధ్వంసం చేస్తూ ఉంటే, ఏంట్రా పెళ్లి పందిట్లో ఉండాల్సిన నీ చెల్లెలు ఎవరితో లేచిపోయిందో అని చెప్పి వెతుక్కుంటున్నారా ఏంటి అని చెప్పని అంటే, భద్రావతి అని చెప్పేసేసి చాలా కోపంగా మాట్లాడతాడు ధీరజ్ కూడా. ఇక్కడ ప్రేమ నర్మద అయితే కంగారు పడుతూ ఉంటారు. ఏంటిదంతా ఇలా ఎందుకు జరిగింది, అసలు ప్రేమ అదే అసలు అమూల్య ఇలా ఎందుకు చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఇక వల్లి ఏమో సైలెంట్గా అమ్మ అయిపోయిందే, ఇప్పటిదాకా జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చాం, ఆ బండ సచ్చినోడి మాటలు నమ్మి మనం అమూల్యం తీసుకెళ్ళడమే చేసిన తప్పే అంటే, మరి మీ నాన్నే అంటే వాడేం చేసుకునేవాడే, ఏం చేసుకునేవాడు, మహా అయితే ఇంకో నాలుగు తన్నేవాడు, అంతకు మించే ఉన్నా ఉండేదా? ఇప్పుడు చూడు, ఇదంతా జరగడానికి నేనే కారణమని గాని, లేకపోతే నా వల్లే అమూల్య ఇల్లు కదిలిందని గాని తెలిసిందంటే నా మొగుడు నన్ను చంపేస్తాడు, మా అత్తగారు వాళ్ళు ఇంట్లో నుంచి బయట గెంటేస్తారు అని చెప్పని అంటూ వల్లి టెన్షన్ పడుతూ ఉంటే ఇక భాగ్యం అయితే నువ్వాగు, ఏం కాదు టెన్షన్ పడకు అంటూ ఉంటుంది. ఈలోపు ఇక్కడ ప్రేమ నర్మద ఇద్దరు కూడా ఈ వల్లి బల్లి ఎక్కడ చచ్చింది అని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఇక వల్లి అయితే దూరంగా భాగ్యం వాళ్ళతో మాట్లాడుతూ కనిపిస్తుంది. అక్క, ఇప్పుడు అమూల్య వెళ్ళిపోయే విషయంలో దీని హస్తంగాని ఉందని తెలిస్తే నేను అస్సలు ఊరుకోను, ఆపావంటే నిన్ను ఊరుకోనంటే నేనే ఊరుకోను ప్రేమ, అలాంటిది కానీ ఏమైనా ఉందంటే పద అని చెప్పి ఇద్దరూ కలిసి దగ్గర దాకా వెళ్ళి ఆగి నించుని వింటూ ఉంటారు. అప్పుడు వెంటనే వల్లి భాగ్యంతో అంటుంది, అమ్మా ఈ బండ సచ్చినోడు అమూల్యం తీసుకెళ్ళిపోయినాడు కదా, ఈడు ఎక్కడ పెట్టాడు ఏమో, పోనీ ఎల్లి ఇడిపించుకొచ్చేసేద్దాము, ఈ పెళ్లి జరిగేలా చేద్దాము అంటే ఆ బండ సచ్చినోడు ఎక్కడ దాసాడో తెలియట్లేదు. కొంపదీసి అమూల్యం కానీ పెళ్లి చేసేసుకుని తీసుకొస్తాడా ఏటి? ఆడు మనకి ఎన్ని కబుర్లు చెప్పాడు, ఈ రెండు కుటుంబాలు కలవాలని చెప్పే నేను అమూల్యని ప్రేమించేస్తున్నాను, హెల్పింగ్ చేసేయమంటే సరే కదా అని చెప్పి మీరు చెప్పిన మాటిని నేను అందుకు ఒప్పుకున్నాను. ఇలాగ ఇవాళ ఇలాగ చేస్తాడని నేను అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక భాగ్యం నేను కూడా అనుకున్నానేంటే ఇలా జరుగుతుందని, కానీ జరిగిపోనది, ఏం చేద్దాం ఇప్పుడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటూ ఉంటుంది. అక్క నో డౌట్ ఇందులో వల్లి హస్తం ఉంది, కథ అంతా ఇదే నడిపిందనమాట అంటూ ఇక సరేనని చెప్పి వల్లి దగ్గరికి వెళ్తుంది ప్రేమ, నర్మదా ఇద్దరు కూడా. ఇద్దరిని చూసి షాక్ అయిపోతుంది. నీ ఫోన్లోంచి విశ్వాకి ఫోన్ చేయి అని చెప్పని అనగానే ఆడికి నేను చేయటమేటి, అయినా నా ఫోన్లోంచి అయితే ఆడెందుకు తిత్తాడు అనగానే అవునా తీయడా అని చెప్పి గబగబా ఫోన్ చీర చెంగులో దాపుకుంటుంది కదా, లాక్కుంటుంది ప్రేమ. అయితే ఓపెన్ చేసి చూసేసరికి దాని నిండా విశ్వ కాల్సే. ఏంటే వాడు నీకు ఫోన్ చేయడా, నువ్వే పనిగట్టుకుని అమూల్యని వాడికి అప్పచెప్పావని మాకు అర్థమైపోయింది, ఫోన్ చేయి చేయి ఎక్కడున్నాడో కనుక్కో అని చెప్పని అనగానే ఇక వెంటనే విశ్వకి ఫోన్ చేస్తుంది. ఏంటి అంటాడు. ఒరేయ్ బండ సచ్చినోడా, ఎక్కడున్నావో చెప్పరా, ఇక్కడ మీ ఇద్దరికి పెళ్లి చేద్దామని చెప్పని అంటున్నారా అనగానే ఏం మాట్లాడుతున్నావు అంటాడు. అవును మీ ఇద్దరికి పెళ్లి చేద్దామంటున్నారా, మీరు ఎక్కడున్నారో చెప్పి సావండి, నేనే మామయ్య గారు తీసుకుని వచ్చి మీ పెళ్లికి ఏర్పాట్లు చేయిస్తాను అని అంటుంది. నువ్వు చెప్పే కాకమ్మ కథలు నమ్మడానికి నేనేమీ పిచ్చోడిని కాదు, మీ వాళ్ళంతా మా ఇంటి మీద పడి గొడవ గొడవ చేసేసారంట నాకు తెలుసు అని చెప్పాను అనగానే ఆ తర్వాత ఇక్కడ ఇంట్లో డిస్కషనింగ్ జరిగిపోయిందిరా, పెళ్లి చేసేద్దాం అంటున్నారా అని చెప్పని అంటుంది. నువ్వు చెప్పేది నిజమా అనగానే నిజంరా బండ సచ్చినోడా అని అంటుంది. సరే అయితే నేను ఎక్కడున్నానో నేను చెప్పను గాని నేనే అమూల్యం తీసుకుని పోలీస్ స్టేషన్కి వస్తాను, అక్కడికి రమ్మను, అక్కడే పెళ్లి చేసుకుంటాం అని అంటాడు. అవునా సరే అయితే అని చెప్పని అంటుంది. తను అలా సరే అనడానికి కారణం ఏంటి అంటే నర్మద సరే అని చెప్పమంటుంది. ఇక వెంటనే నర్మద మినిస్టర్కి కాల్ చేస్తుంది. తనకు తెలిసినటువంటి మంత్రి గారు ఉన్నారు కదా, ఆయనకి ఫోన్ చేసేసరికి చెప్పండి నర్మద గారు అని అంటే, సార్ నాకు నా పర్సనల్ అయినా కూడా ఒక హెల్ప్ కావాలి అంటుంది. ఏంటో చెప్పండి అంటే జరిగింది మొత్తం చెప్తుంది. అవునా, ఇంతలా చీట్ చేశారా, ఏం చేద్దామంటారు అంటే వాళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్కే వస్తున్నారు సార్, అక్కడికి వచ్చిన తర్వాత పోలీసుల్ని అబ్బాయిని అరెస్ట్ చేయమనండి, అమ్మాయి పెళ్లి జరిగే వరకు అబ్బాయిని రిలీజ్ చేయొద్దని చెప్పండి, అమ్మాయి పెళ్లి అయిపోయిన తర్వాత అబ్బాయిని రిలీజ్ చేయమనండి అని అంటుంది. సరేనండి అయితే నేను వాళ్ళతో మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని చెప్పానంటే ఇక అప్పుడు విశ్వ ఏ పోలీస్ స్టేషన్కి అయితే వస్తున్నాను అన్నాడో ఆ పోలీస్ స్టేషన్కి మినిస్టర్ ఫోన్ చేస్తాడు. చేసి చేయాల్సిందేంతో మొత్తం ప్లాన్ చెప్తాడు. సరే అంటారు వాళ్ళు కూడా. ఇక విశ్వ అక్కడికి వచ్చిన తర్వాత కానిస్టేబుల్స్, పోలీస్, ఎస్ఐ వాళ్ళంతా కూడా విశ్వ చెప్పిన దానికి సరే అని, సరే వాళ్ళని పిలిపిస్తాం, మీ వాళ్ళని వాళ్ళ వాళ్ళని పిలిపించిన తర్వాత కూర్చొని మాట్లాడుకుని ఇక్కడే పెళ్లి చేసి పంపిస్తాం అనగానే చాలా thanks sir అంటాడు విశ్వ. ఇక అంతే, ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు విశ్వ. ఈలోపు నర్మద అయితే మావయ్య గారు, అత్తయ్య గారు మీరు నాతో రండి, బావగారు మీరు కూడా రండి, ధీరజ్, సాగర్ మీరు రండి అంటూ ప్రేమ నువ్వు కూడా రా అని అంటుంది. అదేంటి ఇంట్లో అందరినీ పిలిచి నన్ను మాత్రం పిలవలేదు అనగానే, ఏ వచ్చి ఏం చేద్దామని అంటుంది నర్మద. ఏమైందమ్మా వల్లిని ఎందుకు అలా అంటున్నావు అంటే, వచ్చాక చెప్తాను మావయ్య గారు అని చెప్పి మీరందరూ పదండి అని చెప్పేసి ఇక తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అక్కడ విశ్వ అమూల్యని పట్టుకుని కూర్చుని ఉంటాడు. అమూల్య అయితే రామరాజును చూడడం చూడటమే పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్న వీడు కావాలని నన్ను కిడ్నాప్ చేశాడు నాన్న అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాక, కాదు నేను కిడ్నాప్ చేయలేదు, తనంతట తను ఇష్టంగా వచ్చింది, కావాలంటే మీ పెద్ద కోడల్ని అడగండి, తను వాళ్ళ అమ్మ వాళ్ళు కలిసే తన్ను తీసుకొచ్చి నాకు అప్పచెప్పారు, తనే కావాలని చెప్పి ఇంట్లోంచి పారిపోయి వచ్చింది అని అంటాడు. ఒక్కసారిగా చందుకైతే కోపం కట్టలు తెంచుకుంటుంది. వల్లి దీని వెనకుందా అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఎస్ఐ అయితే సరే సరే మేము మాట్లాడతాం విశ్వగారు కూర్చోండి అనగానే, మా వాళ్ళకి ఫోన్ చేశారా అని అంటాడు. చేశాం, వస్తున్నామన్నారు అని చెప్పి, సరే బయట ఉంటే మీ అందరికీ ప్రమాదం, సో మీ ఇద్దరిని లోపల పెడతాం, వాళ్ళు కూడా వచ్చాక చర్చించి అప్పుడు మిమ్మల్ని బయటకు తీసుకొచ్చి పెళ్లి చేస్తాం అంటాడు ఎస్ఐ. సరే సరే అయితే అని చెప్పి రామూల్య అని అంటే నేను రాను అంటుంది. రామూల్య అని చెప్పి చేయి పట్టుకుంటాడు. పట్టుకుని తీసుకెళ్తూ ఉంటే ఎస్ఐ అయితే ఉండండి, అంత బలవంతంగా తీసుకెళ్లాల్సిందే ఉంది, ఆ అమ్మాయి ఇష్టపూర్తిగా మీ దగ్గరికి వచ్చింది కదా అని అంటాడు. ఆ అవును సార్ ఇష్టపూర్తిగానే వచ్చింది అనగానే, మరి పదండి మీరు పదండి, మీ వెనకాల తానే వస్తుంది అంటూ విశ్వ లోపలికి వెళ్ళగానే డోర్ లాక్ చేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయిపోయిన తర్వాత రామరాజు గారు మీ అమ్మాయిని మీరు తీసుకెళ్లి పెళ్లి జరిపించుకోండి, పెళ్లి అయ్యే వరకు వాళ్ళ వాళ్ళు కాదు ఇంకెవరు వచ్చినా సరే వాడిని మాత్రం బయటికి పంపించేది లేదు, ఇది మినిస్టర్ గారు ఆర్డర్ అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు విశ్వ. ఇక వెంటనే గబగబా రామరాజు అయితే అమూల్యం తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక పెళ్లి వాళ్ళు కరెక్ట్గా ఇంటి దగ్గరికి వచ్చేసరికి రామరాజు వాళ్ళు అక్కడ దిగుతారు. ఇదేంటి బావగారు అందరూ ఇల్లు వదిలేసి ఎక్కడికి వెళ్ళారు అంటే, గుడికి వెళ్ళొచ్చామండి, గుళ్ళో ఒక చిన్న పూజ ఉంటే పూర్తి చేసుకుని వచ్చాం, ఈ పూజ చేసుకుని వచ్చాం కదా, మాకున్న ఇదేంటంటే అందరం మళ్ళీ స్నానాలు చేసి ఫ్రెష్ అవ్వాలి అంటే, ఓకే ఓకే మీరు వెళ్ళి స్నానాలు చేయండి, మేము లోపల కూర్చొని చక్కగా విందు ఆరగిస్తూ ఉంటాం, అన్ని పిండి వంటలు చేశారు కదా అంటే, అలాగే బావగారు అని చెప్పి ఇక ఒక్కొక్కరు స్నానాలు చేసి వెళ్ళొచ్చినటువంటి దరిద్రాన్ని వదిలించుకొని చక్కగా రెడీ అయ్యి వచ్చి కూర్చుని పెళ్లి చేసేస్తూ ఉంటారు. ఇక్కడేమో ఎవరు పెళ్లి జరుగుతోంది, అమూల్య దొరకలేదు కదా అనుకుంటూ ఉంటుంది భద్రావతి. ఈలోపు పోలీస్ స్టేషన్లో భద్రావతికి సంబంధించినటువంటి కానిస్టేబుల్ భద్రావతికి ఫోన్ చేసి విషయం చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. వెళ్ళేసరికి ఎస్ఐ అయితే బెయిల్ మీద కానీ అసలు మామూలుగా విశ్వాన్ని బయటకు వదలటానికి ఒప్పుకోడు.
మినిస్టర్ గారు ఆర్డర్ అండి, వదలడానికి వీల్లేదు అని చెప్పేసి. ఈలోపు ఇక్కడ పెళ్ళైపోయిందని చెప్పి నర్మద ఎస్ఐకి ఫోన్ చేసి చెప్పేసరికి అప్పుడు విశ్వాన్ని వదులుతాడు. మినిస్టర్ గారి ఆర్డర్ అన్నావు అనగానే అక్కడ అమూల్య పెళ్ళైపోయింది కదండి, ఇబ్బంది లేదు, అందుకే వదిలేస్తున్నాం అని చెప్పని అనేసరికి ఇక ఈలోపు నర్మద అమూల్యని పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకు దగ్గరికి వచ్చి విషయం చెప్తుంది. మా ఎదురింటి వాళ్ళకి మాకు పడదు, వాళ్ళ అబ్బాయి మా అమూల్యని ప్రేమ అనే పేరుతో ట్రాప్ చేశాడు. అమూల్య అదంతా ట్రాప్ అని, కేవలం మా కుటుంబం పరువు తీయటానికి వాళ్ళు ఇలా చేస్తున్నారని తెలుసుకుని చాలా జాగ్రత్తగా అందులోంచి బయటకు వచ్చేసింది. అంతకు మించి తను ఏ తప్పు చేయలేదు, అది కూడా తప్పు చేయలేదు అసలు. తెలియని తనంతోటి వాడు చెప్పిన మోసపు మాటలు నమ్మింది అంతే అని చెప్పానంటే పర్వాలేదండి, ఈ రోజుల్లో అంతకంటే చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నవాళ్లే ఉన్నారు. కానీ తను అక్కడ జరుగుతున్న తప్పును తెలుసుకుని సరిదిద్దుకుంది కదా, ఇబ్బంది ఏం లేదు అనగానే మరి మీ అమ్మగారు అంటుంది. నేను మాట్లాడుకుంటాను, మీరేం కంగారు పడకండి అంటూ ఉండగానే ఇక భద్రావతి ఇంటి దగ్గరకు వచ్చి నా కొడుకుని అరెస్ట్ చేయించి ఇక్కడ నీ కూతురు పెళ్లి చేసుకుంటావురా, రే రామరాజు మీ కుటుంబం ఎలా సంతోషంగా ఉంటుందో చూస్తాన్రా అంటూ అరుస్తూ ఉంటుంది. ఏడ్చావులే నువ్వు చూసేదేంటి అని చెప్పేసేసి ఇక ధీరజు, సాగరు ఇంకా చందు అంటారు. ఈలోపు తిరుపతి వచ్చి, అక్క నువ్వు మారవేంటే, ఎప్పటికీ బావాళ్ళని ఇసికిస్తూ ఉంటావు, చిరాకు పెడుతూ ఉంటావు, వాళ్ళ ఏడుపు చూడాలని చెప్పి సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటావు తప్ప జరిగే శుభకార్యానికి నాలుగు అక్షింతలేద్దాం అనుకోవే అని అంటాడు తిరుపతి. అనుకోనరా అనుకోను, విశ్వాన్ని అరెస్ట్ చేయించి ఇక్కడ ఈ పెళ్లి చేశారు కదూ, అది ఎలా సంతోషంగా ఉంటుందో చూస్తాను అనగానే మీరు చూస్తారనే మేము మా అమూల్య పెళ్లి చేసేసాం, బాగా జరిగింది, వచ్చి ఓ ముద్ద తిని వెళ్ళండి అంటుంది నర్మద. చెప్తానే, నీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించే కదా ఇదంతా చేశావు అని అంటూ ఉంటే అవును ఏం చేస్తావు అంటుంది. దాంతో భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.